అయితే ఒక కస్టమర్, ఒక ఫాలోవర్ ఈ బ్లౌజ్ అయితే కుట్టి మనకు ఫోటో అయితే పంపించారండి. ఫ్రంట్ బ్యాక్ రెండు కూడా ఫోటోస్ చూపించారు ఇక్కడ. అయితే ఈ ఫోటోస్లో ఏంటంటే వీళ్ళు ఇంతకుముందు కూడా బ్లౌజ్ కుట్టినప్పుడు బాగానే వచ్చింది, ఈ బ్లౌజ్కి ఇట్లా మిస్టేక్ వచ్చిందన్న, ఎక్కడ మిస్టేక్ చేసినా అని చెప్పి అడిగిర్రు. సో వీళ్ళకైతే నేను ప్రాబ్లం సాల్వ్ అయ్యేలాగా చెప్పేసిన. బట్ ఈ మిస్టేక్స్ చాలా మంది చేస్తుంటారు కాబట్టి ఇప్పుడు మీకు కూడా ఇట్లా రాకుండా ఎలాంటి టిప్స్ తీసుకోవాలి అనేది చూపిస్తాను. Hi friends, welcome to Vedha tailors. అయితే ఒక కస్టమర్, ఒక ఫాలోవర్ ఈ బ్లౌజ్ అయితే కుట్టి మనకు ఫోటో అయితే పంపించారండి. ఫ్రంట్ బ్యాక్ రెండు కూడా ఫోటోస్ చూపించారు ఇక్కడ. అయితే ఈ ఫోటోస్లో ఏంటంటే వీళ్ళు ఇంతకుముందు కూడా బ్లౌజ్ కుట్టినప్పుడు బాగానే వచ్చింది, ఈ బ్లౌజ్కి ఇట్లా మిస్టేక్ వచ్చిందన్న, ఎక్కడ మిస్టేక్ చేసినా అని చెప్పి అడిగిర్రు. సో వీళ్ళకైతే నేను ప్రాబ్లం సాల్వ్ అయ్యేలాగా చెప్పేసిన. బట్ ఈ మిస్టేక్స్ చాలా మంది చేస్తుంటారు కాబట్టి ఇప్పుడు మీకు కూడా ఇట్లా రాకుండా ఎలాంటి టిప్స్ తీసుకోవాలి అనేది చూపిస్తాను. ఫస్ట్ వచ్చేసి మనకి ఇదిగోండి ఇట్లా ఒక లైన్ అయితే డ్రా చేసుకుంటాం. ఇక్కడ నుంచి బ్లౌజ్ పొడవు ఎంత కావాలో చూసుకొని బ్లౌజ్ పొడవు కూడా మార్కింగ్ చేసేసుకుంటాం. ఇలా మార్కింగ్ చేసుకునే దగ్గర ఒక లైన్ డ్రా చేసుకోవాలి. ఇక్కడ నడుము లూజు ఎంత ఉందో నడుము లూజు చూసుకొని ఇక్కడ మార్కింగ్ చేసుకుంటాం. ఖర్చు కోసం ఏది డాట్ కోసం ఒక 1 ఇంచు, ఖర్చు కోసం 1.5 లేదంటే 2 ఇంచుల ఖర్చు ఏది నడుము దగ్గర. తర్వాత ఈ నెక్, షోల్డర్, చంకడం, చెస్ట్ ఇక్కడ మాత్రం చాలా మంది కన్ఫ్యూజ్ అవుతున్నారు. మన ప్రాసెస్ ఏ విధంగా ఉంటుంది, నడుము లూజుకి ఎగ్జాక్ట్గా ఒక 4 ఇంచులు తీసేసుకొని చెస్ట్ లూజ్ అనేది పెట్టేసుకోవచ్చు. అది ఎప్పుడు మనకి వెనకాల డీప్ నెక్ పెట్టినప్పుడు దాదాపు 9 ఇంచులు, 9 కంటే ఎక్కువ డీప్ ఉన్నప్పుడు మనం నడుము లూజు కంటే ఒక 4 ఇంచులు యాడ్ చేసుకొని చెస్ట్ లూజ్ అనేది పెట్టేస్తాం. అయితే ఇప్పుడు ఈ ఫోటో పంపించారు కదా ఈ ఫాలోవర్, వీళ్ళు మన వాట్సాప్ ఫోటోస్ వాట్సాప్కి పంపించారండి. అయితే వీళ్ళు ఏంటంటే ఇంతకుముందు కుట్టిన బ్లౌజ్ డీప్ నెక్ పెట్టి కుట్టారు, దానికి పర్వాలేదు. ఇది వీళ్ళు ఏంటంటే ఫైనల్గా వీళ్ళతో చాటింగ్ అంతా చేసిన తర్వాత ఫోటోస్ చూస్తే వీళ్ళు వెనకాల నెక్ డీప్ అనేది చాలా అంటే చాలా పైకి పెట్టారు, 4.5 5 ఇంచుల వెనకాల డీపే ఉంది. సో ఇట్లా పెట్టినప్పుడు చాలా చేంజెస్ చేసుకోవాల్సి ఉంటుంది. వీళ్ళు ఏంటంటే మన రెగ్యులర్ ప్రాసెస్ ప్రకారం కుట్టిరు, ఈ మిస్టేక్స్ అనేవి వచ్చినాయి. సో చెప్తాను చూడండి. ఫస్ట్ మనకు వెనకాల డీప్ ఎంత పెడుతున్నాం చూసుకోండి. ఫస్ట్ ఈ 9 ఇంచుల కంటే తక్కువ ఉంది, ఆ తక్కువ కూడా ఒక 5, 6, 7, 8 ఈ టైప్లో ఉంది అంటే ఒకలాగా, మరీ పైకి 4 ఇంచుల వరకు ఉంది అంటే ఒకలాగా. ఇప్పుడు వీళ్ళకి వచ్చి 4.5 5 ఇంచుల వరకు పెట్టిరు. సపోజ్ ఇప్పుడు 5.5 ఇంచుల డీప్ పెడుతున్నారు అనుకోండి, ఈ డీప్ వరకు ఒక మార్కింగ్ అనేది చేసుకుంటాం. ఇప్పుడు డీప్ అనేది ఈ విధంగా ఉన్నప్పుడు మనం నార్మల్గా రెగ్యులర్ ఏం చేస్తాం, నడుము లూజు ఒక 30 ఇంచుల కంటే తక్కువ ఉన్నప్పుడు నెక్ షోల్డర్ టోటల్ మెజర్మెంట్కు ఒక 5 ఇంచులు తీసుకుంటాం. దీంట్లో 3 ఇంచులు షోల్డర్కు, 2 ఇంచులు నెక్ కోసం ఉంటుంది. ఇట్లా వెనకాల డీప్ అనేది పైకి పెట్టినప్పుడు నెక్ షోల్డర్ పెడుతూ కూడా ఖచ్చితంగా పెంచాలి. అది ఎట్లా పెంచాలి మరి అంటే ఇప్పుడు వెనకాల డీప్ ఎంత ఉంది, 5.5 ఇంచులు ఉంది. సో ఇట్లా 5.5 ఇంచులు ఉన్న వాళ్ళకు ఒక 2 లేదంటే 2.25 ఇంచుల వరకే తీసుకోండి. మరీ లావుగుండ్రు అనుకోండి, 30 కంటే నడుము లూజ్ ఎక్కువ ఉంది లావుగున్నారు అంటే అప్పుడు 2.5 ఇంచులు నెక్ కోసం తీసుకుంటాం, లేదంటే 2.75 కూడా తీసుకుంటాం బాగా లావుగుంటే. బట్ మీడియం సైజ్ ఉన్న వాళ్ళకైతే 2.25 ఇంచుల వరకు తీసుకోండి. ఈ 2.25 ఇంచుల దగ్గర నుంచి షోల్డర్ విడ్త్ కోసం వచ్చేసి ఒక 3.25 లేదంటే 3.5 ఇంచుల వరకు తీసుకోవాలి. ఇదిగో 3.25 ఇంచులు టోటల్ మనకి ఎంత వస్తుంది, 5.5 వస్తుంది. అంటే రెగ్యులర్గా పెట్టే మెజర్మెంట్కి మళ్ళీ ఒక హాఫ్ ఇంచు పెరుగుతుంది, హాఫ్ ఇంచు కూడా షోల్డర్లో పెంచుతున్నాం.
అయితే ఇప్పుడు ఒకవేళ 5.5 పెట్టిరు అనుకోండి, దీంట్లో మళ్ళీ 3 ఇంచులు షోల్డర్ కోసం పెట్టొద్దు. ఒకవేళ ఇట్లా వెనకాల డీపు పైకి పెట్టినప్పుడు షోల్డర్ పెడుతూ తక్కువ పెడితే కూడా ఈ ప్రాబ్లం వస్తుంది. చూడండి షోల్డర్ దగ్గర మనకు షోల్డర్ దగ్గర నుంచి ఒక 4 ఇంచుల వరకు ఏ విధంగా ముడతలు వచ్చినాయో, ఇట్లా రాకుండా ఉండాలంటే టోటల్ మెజర్మెంట్ ఏదైతే పెంచుతున్నామో దాంట్లో షోల్డర్ పెడుతూ పెంచాలి. మనకు 3 కాకుండా 3.25, 3.5 వరకు తీసుకోవాలి. ఇట్లా తీసుకొని ఎక్కడ వరకు అయితే ఇదిగోండి ఇక్కడ మనకు డీప్ వస్తుంది, ఇక్కడ ఒక మార్కింగ్ చేసుకుంటాం. ఇక్కడ నార్మల్గా రౌండ్ షేప్ అనేది తీసేసుకుంటాం. ఇది సన్నంగా ఉన్న వాళ్ళకి నేను ఇది వాళ్ళు సన్నంగా ఉన్న వాళ్ళకి కుట్టిరు ఈ ప్రాబ్లం వచ్చి నేను అదే చూపిస్తున్నా. ఎవరైనా సరే నడుము లూజు 30 కంటే తక్కువ ఉంది అంటే వెనకాల డీప్ ఇట్లా పైకి పెడుతున్నప్పుడు నెక్ పెడితే వచ్చేసి 2 కాకుండా 2.25 ఇంచులు లేదంటే 2.5 ఇంచులు తీసుకోండి. షోల్డర్ పెడుతూ మాత్రం 3 కాకుండా 3.25, 3.5 వరకు తీసుకోవాలి. షోల్డర్ పెడితే ఎక్కువ తీసుకోవాలి ఖచ్చితంగా. ఇప్పుడు మనకు టోటల్ 5.5 వచ్చింది కదా, ఇదే 5.5 ఇక్కడ మార్కింగ్ అనేది చేసుకుంటాం. తర్వాత వచ్చేసి మనం ఇప్పుడు వీళ్ళ నడుములు వచ్చి 24.5 అండి. ఇప్పుడు ఈ ఫోటో చూపించిన వాళ్ళది 24.5. సో నార్మల్గా ఏం చేస్తాం మనం, చంకడౌన్ 24 ఇంచులు అట్లా ఉంది అంటే 5 ఇంచుల చంకడౌన్ పెడతాం నార్మల్గా. అయితే ఇప్పుడు వీళ్ళకి వచ్చేసి ఏ విధంగా చేసుకోవాలంటే నెక్ డీప్ అనేది ఈ విధంగా పైకి పెట్టినప్పుడు రెగ్యులర్గా ఏం చేస్తాం, 5 ఇంచులు తీసే దగ్గర వీళ్ళకి 5.5 ఇంచుల నెక్ డీప్ అనేది ఏది చంకడౌన్ అనేది పెట్టాలి. ఓకేనా, 5.5. ఒకవేళ ఇంకా కొంచెం పైకి తీస్తున్నామంటే 5.75 ఈ టైప్లో తీసుకోవాల్సి ఉంటుంది. మీరు రెగ్యులర్గా తీసుకున్నట్టుగానే ఇదిగోండి ఇక్కడ వరకే చంకడౌన్ తీసుకున్నారనుకోండి. ఇప్పుడు చూడండి వీళ్ళకి చంక భాగం ఎట్లా టైట్ అయిపోయిందో, చంకల మొత్తం కూడా ముడతలు వచ్చేసినాయి కింద. తర్వాత చంక కింద కొంతకంత దూరం కూడా క్లాత్ అనేది బుడగలాగా మిగిలింది. అట్లా మిగిలొద్దు అంటే ఏం చేస్తామంటే చంక డౌన్ వెనకాల డీపు పైకి పెట్టినప్పుడు చంక డౌన్ కూడా పెంచాలి. మీకు గుర్తుంది కదా, మనం బోట్ నెక్ మోడల్లో తీసుకున్నప్పుడు ఏం చేస్తాం, టోటల్ మెజర్మెంట్ తీసుకున్నప్పుడు సపోజ్ టోటల్ మెజర్మెంట్ ఒక 15 ఇంచులు ఉంటే దాంట్లో సగం మనం 7.5 ఇంచులు పెడతాం కదా, చంక డౌన్ కూడా సేమ్ 7.5 ఇంచులు పెడతాం. అంటే మనం రెగ్యులర్గా తీసుకునే 6 ఇంచుల కంటే కాకుండా టోటల్ షోల్డర్ విడ్త్లో సగం ఎంత ఉందో అదే సగాన్ని మనకి ఇక్కడ చంక డౌన్ కోసం తీసుకుంటాం. ఎందుకు, బోట్ నెక్ అంటే వెనకాల డీపు పైకి ఉంటుంది, దాదాపు 3 ఇంచులు, 2, 3.5, 4 ఈ టైప్లో ఉంటుంది. మనం వెనకాల డీపు మరీ పైకి చేస్తున్నామంటే నెక్ షోల్డర్ విడ్త్ పెరుగుతుంది, చంక డౌన్ కూడా పెరుగుతుంది. అదే విధంగా వెనకాల డీప్ అనేది ఇట్లా 9, 10 ఈ టైప్లో వేయకుండా మరీ మధ్యలోకి తీసుకున్నారంటే వీళ్ళకి neck total measurement, neck shoulder measurement టోటల్గా పెరుగుతుంది, చంక డౌన్ కూడా పెరుగుతుంది. ఇప్పుడు మనకి ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ పెరిగింది అనుకోండి, చంక డౌన్ కూడా ఒక హాఫ్ ఇంచ్ పెంచుతున్నాం ఇక్కడ. ఇట్లా పెంచితేనే వీళ్ళకి చంక కింద ముడతలు రావు. చూడండి ఒకసారి చంక టైట్గా పట్టేసింది, చంక కింద ఒక 2, 1 ఇంచు, 2 ఇంచున్నర దగ్గర మొత్తం ముడతలు వచ్చేసినాయి. ఇట్లా డౌన్ అనేది పెంచుకొని ఇక్కడ నుంచి మనకి ఇది కూడా ఈ విధంగా రౌండ్ షేప్ అనేది తీసుకోవాలి. ఇట్లా రౌండ్ షేప్ తీసుకుంటే ఇప్పుడు వీళ్ళకి చంక కింద ఇప్పుడు చూడండి నార్మల్గా ఇక్కడ వరకే తీసుకున్నప్పుడు ఇదిగోండి ఇప్పుడు నార్మల్గా తీసుకున్న చంక రౌండ్ ఇక్కడ, మనం ఇప్పుడు చంక డౌన్ అనేది పెంచి తీసుకునేది ఇక్కడ. ఇప్పుడు ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ అంత క్లాత్ మనకి ఇక్కడ కట్ అయిపోతుంది. ఇదే క్లాత్ కనుక ఉంచితే మీకు ఫోటోలో చూపించినట్టుగా ముడతలు అనేవి వస్తాయి. ఓకేనా, ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. వెనకాల డీపు మధ్య పైకి ఉందా, ఇట్లా మధ్యలోకి ఉంది అంటే టోటల్ మెజర్మెంట్ పెరుగుతుంది, చంక డౌన్ కూడా పెరుగుతుంది. తర్వాత ఇందాక చెప్పిన నడుము లూజుకి మనం 4 ఇంచులు యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు నడుము లూజు వచ్చే వీళ్ళకి ఎంత, 28 ఇంచులు. వీళ్ళకి ఒక 4 ఇంచులు యాడ్ చేసినాం అనుకోండి, నార్మల్గా 32 ఇంచులు అవుతుంది. ఇప్పుడు 32 ఇంచులని మనకి ఇక్కడ చెస్ట్ లూజ్ కోసం పెట్టవద్దు. 32 ఇంచులు ఎప్పుడు పెడతాం మనకి ఇక్కడ 4 ఇంచులు యాడ్ చేసుకొని ఎప్పుడు పెడతాం, వెనకాల డీప్ వచ్చేసి ఇట్లా 9 ఇంచులు, 9 కంటే ఎక్కువ డీప్ వేస్తున్నాము అంటే మనం 4 ఇంచులు యాడ్ చేసి పెట్టేస్తాం. ఇట్లా మధ్యలోకి నెక్ డీప్ వేస్తున్నాము అంటే వీళ్ళ బాడీ పైన చెస్ట్ లూజ్ ఖచ్చితంగా తీసుకోవాలి. ఇప్పుడు సపోజ్ వీళ్ళ చెస్ట్ లూజ్ వచ్చేసి మనకి నాలుగో భాగం 9 ఇంచులు. ఇదిగోండి ఇట్లా ఇప్పుడు మీకు లైన్ డ్రా చేసి కూడా చూపిస్తాను. ఇట్లా వస్తుంది మనకు రెగ్యులర్గా 4 ఇంచులు యాడ్ చేసుకుంటే లైన్ అనేది ఎట్లా వస్తుంది అంటే ఇదిగోండి ఇట్లా వస్తుంది మనకి, ఇట్లా లైన్ వస్తుంది. ఇట్లా మనకు నార్మల్గా వెనకాల డీప్ ఇట్లా మధ్యలోకి పెట్టినప్పుడు కూడా సేమ్ 4 ఇంచులు యాడ్ చేసినాం అనుకోండి, వీళ్ళకి చెస్ట్ కూడా టైట్ అవుతుంది. చూడండి ఫోటోలో చెస్ట్ భాగం దగ్గర మొత్తం కూడా టైట్గా పట్టేసింది. ఇప్పుడు చెస్ట్ లూజ్ చేయాలంటే చంక లూజ్ అయిపోతుంది మళ్ళీ వీళ్ళకి. సో అట్లాంటప్పుడు ఏం చేస్తామంటే చెస్ట్ లూజ్ అనేది వీళ్ళ బాడీ పైన ఖచ్చితంగా తీసుకోండి. మన స్టార్టింగ్ దగ్గర నుంచి, మన ఛానల్ స్టార్టింగ్ దగ్గర నుంచి కూడా మీకు మధ్యలోకి నెక్ డిప్ వేసే వాళ్ళకి బ్లౌజ్ కటింగ్స్ చాలా చూపించిన. ఎక్కువ మంది ఎక్కడ మిస్టేక్ చేస్తున్నారంటే డీప్ నెక్ కట్ చేసేటప్పుడు ఏదైతే ఫార్ములా ఉంటుందో మధ్యలోకి నెక్ పెట్టినప్పుడు కూడా సేమ్ ఫార్ములా పెట్టేస్తున్నారు. అట్లా ఎప్పుడు కూడా పెట్టొద్దు. ఇంకొకళ్ళు నిన్న వాట్సాప్లో కాల్ చేసి కూడా అన్న పైన 2 ఇంచులు ఉంది కదా, అదే 2 ఇంచులు కింద వైపున పెట్టినా మాకు ఇట్లా ప్రాబ్లం వచ్చింది అని చెప్పారు. అంటే కొలత జాకెట్లో డీపు, వీళ్ళు కుట్టిన జాకెట్లో డీపు ఈక్వల్గా రాలేవు, వీళ్ళు కుట్టిన జాకెట్ టైట్ అయిపోయింది. అది చాలాసేపు నేను మాట్లాడిన తర్వాత లాస్ట్కి చెప్పారు పైన పెట్టిన 2 ఇంచులే కింద పెట్టినా అని చెప్పి. సో ఇక్కడ బ్రాడ్నెస్ కూడా ఖచ్చితంగా పెంచాలి. డీప్ తీసుకున్నప్పుడు బ్రాడ్నెస్ పెంచితేనే బ్లౌజ్ ఫిట్టింగ్ అనేది పర్ఫెక్ట్ ఉంటుంది. మీకు ఒకవేళ ఇదే డీప్ అంటే 2 ఇంచులు పెట్టి కింద కూడా 2 ఇంచులే పెట్టాలి అన్నప్పుడు కూడా సేమ్ నెక్ షోల్డర్ పెడుతూ చంకడం కూడా పెంచాలి వీళ్ళకి. అట్లా పెంచితేనే కరెక్ట్గా సెట్ అవుతుంది. ఒక కస్టమర్కి ఏంటంటే మనం బ్లౌజ్ అంతా కుట్టిన తర్వాత 1, 2, 3 బ్లౌజుల్లో వాళ్ళకి పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది. ఎప్పుడైతే సెట్ అయిందో ఆ మెజర్మెంట్ అనేది మనం రాసుకోవాలి. ఇది వచ్చేసి మీకు ఇప్పుడు ఫోటోలో చూపించినట్టుగా చంక టైట్ అవ్వకుండా, అదేవిధంగా చంక కింద కూడా చిన్నగా ముడతలు రాకుండా ఇప్పుడు మీకు చూపించిన కదా నెక్ షోల్డర్ చంకను ఎట్లా పెట్టాలి అని చెప్పి. అదే విధంగా ఇప్పుడు కింద కూడా చూడండి, చంక కింద నుంచి నడుము వరకు మొత్తం ముడతలు వచ్చినాయి. సో ఇట్లా ముడతలు వచ్చినప్పుడు వీళ్ళకి ఏం చేస్తాం మనం, మీకు అందరికి తెలుసు, ఈ డాట్ ఎక్కడైతే వేస్తామో డాట్ దగ్గర నుంచి ఇక్కడ చివరన క్రాస్ తీయాలి. ఇట్లా క్రాస్ తీస్తే ఏమవుతుందంటే ఈ ప్లేస్ ఏదైతే మనకి ఇంత క్లాత్ ఉందో ఈ క్లాత్ కట్ అవ్వడం వల్ల ఈ మధ్యలో ఉన్న ఈ ప్లేస్లో ముడతలు అనేవి రావు. ఈ క్లాత్ అనేది కిందికి లాగేస్తుంది. ఒకసారి చూడండి ఫోటోలో మొత్తం కూడా ముడతలు ఉన్నాయి, సైడ్కి బ్యాక్ సైడ్ ఫోటో మొత్తం ముడతలు ఉన్నాయి. సో ఇప్పుడు ఈ బ్యాక్ పార్ట్ పెట్టుకొని మళ్ళీ ఫ్రంట్ పార్ట్ డ్రా చేస్తాం కాబట్టి ఫ్రంట్ పార్ట్లో కూడా ఈ మిస్టేక్స్ అనేవి రావు.
ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి, బ్యాక్ పార్ట్ అయినా ఫ్రంట్ పార్ట్ అయినా. ఇప్పుడు వెనకాల డీప్ ఇట్లా పెట్టినప్పుడు నెక్ షోల్డర్ పెడితే ఎట్లా పెట్టాలి, చంకడౌన్ ఎంత పెట్టాలి, ఇది ఒకటి కరెక్ట్గా గుర్తుపెట్టుకోండి. ఇక్కడ కానీ మిస్టేక్ చేస్తే మీకు ఈ బ్లౌజ్లో ఈ ఫోటోలో చూపించిన ప్రాబ్లమే వస్తుంది. తర్వాత ఈ కింద కూడా మనకు ఇక్కడ ముప్పావు ఇంచు హాఫ్ ఇంచు ఖచ్చితంగా తగ్గించాలి. ఇది వచ్చి మనకు బ్యాక్ పార్ట్లో. తర్వాత ఇదిగోండి కొద్దిగంత లైట్గా తీసేయాలి వీళ్ళకి ముందు పార్ట్లో. ఇప్పుడు ఇది వచ్చేసి మనకు బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్లో ఇంతే, ఇంకా దీంట్లో చేంజెస్ ఏం లేవు. చెస్ట్ లూజ్ కూడా చూసుకోండి. ఇప్పుడు వీళ్ళకి చెస్ట్ లూజ్ కూడా 4 ఇంచులు యాడ్ చేసి పెట్టొద్దు. వెనకాల డీప్ ఎవరు పెట్టినా సరే మధ్యలో పెడుతున్నామంటే బాడీ పైన చెస్ట్ లూజ్ కొల్చాలి. తర్వాత హ్యాండ్ పార్ట్లో కూడా మిస్టేక్ అనేది చేసిర్రు. ఇదిగోండి ఇప్పుడు హ్యాండ్ ఫోటో చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ హ్యాండ్ పార్ట్లో కూడా వీళ్ళు టైట్గా పట్టేసింది హ్యాండ్ దగ్గర, కొంచెం ముడత కూడా వచ్చింది చూడండి, బుడగలాగా వచ్చింది. అది ఎందుకనేది కూడా చెప్తాను. ఇప్పుడు నార్మల్గా హ్యాండ్ లెంత్ వచ్చేసి వీళ్ళకి 9 ఇంచులు అనుకోండి. ఇదిగోండి 9 ఇంచులు ఖర్చుతో కలుపుకొని అనుకోండి. సపోజ్ 9 ఇంచుల దగ్గర ఒక మార్కింగ్ చేసినప్పుడు నార్మల్గా మనకు కొలత జాకెట్లో చంక హ్యాండ్ది కొలత జాకెట్ ప్రకారంగా తీసుకోవద్దు మీరు. ఒకవేళ body part, back part, front, hands అన్ని కూడా జాకెట్లో నుంచే తీసుకుంటే మీరు హ్యాండ్ కూడా జాకెట్లో నుంచే తీసుకోండి. కానీ మన ఫార్ములా ప్రకారంగా కుట్టినప్పుడు ఆది జాకెట్లో ఉన్న చంకడం పెట్టొద్దు. ఆది జాకెట్లో వీళ్ళకి 2 ఇంచులే ఉంటుంది. ఇదిగోండి ఇట్లా 2 ఇంచులు, 2.5 ఇంచులు ఇట్లా చంకడం అనేది ఉంటుంది. సో మీకు ఇక్కడ చంక కర్వ్ షేప్ అనేది గిట్ల వచ్చేస్తుంది అంతే. ఇప్పుడు చూడండి ఫోటోలో చంక కింద మొత్తం కూడా ముడతలు వచ్చినాయి. ఇప్పుడు ఆ బుడగలాగా పోవాలంటే ఏం చేయాలి, అంత దూరం క్లాత్ కట్ చేయాలి. ఇదిగోండి ఇప్పుడు ఇంత, ఇదిగోండి ఇంత దూరం ఇప్పుడు ఆ క్లాత్ ఆ జాకెట్లో ఉన్న ఇంత దూరం క్లాత్ కట్ చేస్తే ఇప్పుడు ఆ ముడతలు అనేది రాదు వాళ్ళకి, ఆ ముడతలు అనేవి వెళ్ళిపోతాయి. అంటే దాని అర్థం ఏంది, మనకు చంకడం అనేది పెంచాలి. మనకు మీకు రెగ్యులర్గా తెలుసు, ఇప్పుడు నడుము లూజ్ ఎంత, 30 కంటే తక్కువ ఉన్న వాళ్ళకి చంకడం ఎంత పెడతాం, 3 ఇంచులు పెడతాం. ఇదిగోండి ఇట్లా 3 ఇంచులు వచ్చేలాగా పెట్టేసుకొని ఇక్కడ ఒక లైన్ డ్రా చేస్తాం. తర్వాత ఇక్కడ నుంచి మనకు చంక రౌండ్ ఎంత ఉందో ఇదిగోండి ఇట్లా చూసుకొని ఈ విధంగా తీసేసుకుంటాం. ఇట్లా మనకు హ్యాండ్ కట్ చేసేటప్పుడు కూడా మీరు ఈ చిన్న చిన్న మిస్టేక్స్ అనేది చేయకుండా ఉంటే ఇదిగోండి ఇట్లా పెట్టినప్పుడు హ్యాండ్ పార్ట్లో కూడా ముడతలు అనేవి రావు. ఇప్పుడు మీకు ఈ ఫోటోలో చెస్ట్ పట్టేసింది, చంక కింద కూడా వెనకాల ముందు పార్ట్లో రెండు పార్ట్లో కూడా ముడతలు వచ్చినాయి, హ్యాండ్ పీస్ కూడా ముడతలు వచ్చినాయి చూడండి, బుడగలాగా మిగిలింది. సో ఇదంతా కూడా మిస్టేక్ ఎక్కడ అంటే వెనకాల డీప్ ఎంత పెడుతున్నాము దాన్ని బట్టి ఖచ్చితంగా మీరు చేంజెస్ చేసుకోవాలి. చాలా మంది ఈ మిస్టేక్ చేస్తారు. ఏంటంటే టకాటకా కట్ చేసే క్రమంలో వీళ్ళు వెనకాల డీప్ ఎంత పెడుతున్నారు అనేది చిన్న పాయింట్ మిస్ అవుతారు అంతే. ఆ చిన్న పాయింట్ వల్ల మీకు బ్లౌజ్ అంతా కూడా పాడైపోతుంది. ఓకేనా? అదే విధంగా ఫ్రంట్ లోతు కూడా అంతేనండి. ఇదిగోండి ఇట్లా ఇక్కడ నుంచి స్టార్ట్ చేసుకొని ముప్పావు ఇంచు వచ్చేలాగా దీని లోపల కలిపేస్తాం. ఈ చంక లోతు కూడా అంతే. మనకు ఒకవేళ ఇక్కడ మీరు తీసి తీయనట్టు తీసినా మరీ ఎక్కువ తీసినా కూడా ఫ్రంట్ ఒకవైపున గుంజేసినట్టు వస్తుంది, అది కూడా చూసుకోండి. లోతు కూడా కరెక్ట్గా తీసుకోవాలి. ఇంకొకటి ఏంటంటే కొంతమంది బాడీ స్ట్రక్చర్ డిఫరెంట్గా ఉంటుందండి, అందరిలాగా ఉండరు, మరీ సన్నంగా ఉంటారు, చెస్ట్ పార్ట్ అసలు ఏముండదు. కొంతమంది అప్పర్ చెస్ట్ తక్కువ ఉంటుంది, మిడిల్ చెస్ట్ ఎక్కువ ఉంటుంది మళ్ళీ.
చాలా తక్కువ ఉంటుంది, వేరియేషన్ చాలా డిఫరెన్స్ ఉంటుంది. అట్లా చెస్ట్ అప్పర్ చెస్ట్ తక్కువ ఉండి చేతులు సన్నంగా ఉన్న వాళ్ళకు కూడా ఎట్లాంటి టిప్స్ తీసుకోవాలి ఇంతకుముందు వీడియో చేసి చూపించిన, దీనికంటే ముందు వీడియోలో ఉంది చూడండి. ఇప్పుడు ఏంటంటే వీళ్ళ ఇట్లా బాగా సన్నంగా ఉన్నా సరే ఆది జాకెట్తోనే మనకు back part front hands same to same దించేయాలి అనుకుంటే దాంట్లో నుంచి యాజ్ it ఈస్గా పెట్టవచ్చు. కానీ బాడీ పార్ట్ కోసం వచ్చి ఒక ఫార్ములా వైజ్గా హ్యాండ్స్ వరకు వచ్చేసి జాకెట్లో నుంచి ఇట్లా తీసుకుంటే మాత్రం ఫిట్టింగ్ రాదు. ఓకేనా? ఇప్పుడు వీళ్ళకైతే నేను ఈ ప్రాబ్లం సాల్వ్ అయ్యేలాగా చెప్పిందండి. మీరు కూడా చాలా మంది ఈ మిస్టేక్స్ చేస్తారు కాబట్టి మీకు కూడా చెప్తున్నా, మనకి హ్యాండ్ పార్ట్లో కానీ బాడీ పార్ట్లో కానీ వెనకాల డీప్ని బట్టి ఏమేమి చేంజెస్ చేసుకోవాలని మీకు అర్థమైంది కదా. అయితే ఒకవేళ ఇప్పుడు సపోజ్ ఇంత డీప్ పెట్టినాం, ఏది ఇది 4 ఇంచులు అనుకోండి, సపోజ్ ఒక 4 5 5 6 7 8 ఉందనుకోండి. ఇట్లా డీప్ ఉన్న వాళ్ళకు ఒకలాగా మనం బ్లౌజ్ అనేది కుడతాం. 3 4 5 ఈ టైప్లో ఉంటే ఒకలాగా కుడతాం. అంటే మనకు వెనకాల డీప్ ఎట్లెట్లా చేంజ్ చేస్తున్నాం అనే దాన్ని బట్టి మెజర్మెంట్స్ అంతా కూడా మారుతాయి. మరీ డీప్ పెట్టినాం అనుకోండి, అట్లా వెనకాల డీప్ ఎక్కువ పెట్టినా కూడా మనం మెజర్మెంట్స్ అనేది మారుస్తాం. కొంతమంది లావుగా ఉంటారు, చేతి మాత్రం సన్నంగానే ఉంటారు కానీ చెస్ట్ మాత్రం పెద్దగా ఉంటుంది. కొంతమందికి అప్పర్ చెస్ట్ తక్కువ ఉంటుంది, మిడిల్ చెస్ట్ ఎక్కువ ఉంటుంది. సో ఇట్లాంటి వాళ్ళకు కూడా మనం బ్లౌజెస్ అనేవి పర్ఫెక్ట్గా స్టిచ్ చేసుకోవాలి. అంటే మీకు టైలర్ షాప్ రన్ చేస్తున్నామన్నా, మాకు ఇట్లాంటి కస్టమర్స్ వస్తున్నారు, మేము పర్ఫెక్ట్గా నేర్చుకోవాలనుకుంటున్నాం అనుకుంటే మన ఆన్లైన్ క్లాసెస్ మీరు జాయిన్ అవ్వచ్చండి. ఇట్లాంటి బేసిక్ ఇవి ఎక్కువ రెగ్యులర్గా మన షాప్కి కస్టమర్స్ వచ్చి ఏవైతే బ్లౌజులు కుట్టించుకుంటారో వాటిపైననే మనం క్లాసెస్ అనేది చెప్తున్నాం. ఎందుకంటే మనం బిజినెస్ చేసేటప్పుడు ఈ కస్టమర్స్ ఇట్లాంటి వాళ్ళు వస్తుంటారు కాబట్టి వాళ్ళకి ఎట్లాంటి మిస్టేక్స్ రాకుండా మనం బ్లౌజ్ అనేది స్టిచ్ చేయాలి. సో అట్లాంటి వాళ్ళ అన్నిటికి సంబంధించి ఇప్పుడు బ్లౌజ్ లెంత్ ఇది ఎంత పెట్టినాం మనం, 14 పెట్టినాం. కొంతమంది 17 ఇంచుల బ్లౌజ్ లెంత్ వేస్తారు. మరి ఇట్లా వేసే వాళ్ళకి ఫ్రంట్ పార్ట్ ఏ విధంగా చేంజ్ చేసుకోవాలి? కొంతమంది ఇంత కూడా వేయరండి, ఇది 14 ఉంది కదా 12 పెడతారు బ్లౌజ్ లెంత్, చిన్న జాకెట్ హైట్ తక్కువ వేస్తారు. మరి ఇట్లా హైట్ తక్కువ ఉన్న వాళ్ళకి ఏమేమి చేంజెస్ చేసుకోవాలి, ఇవన్నీ కూడా మనం ఆన్లైన్ క్లాసెస్లో నేర్పిస్తున్నాం. మీకు ఒకవేళ బ్లౌజుల్లో సంబంధించి పర్ఫెక్ట్గా నేర్చుకోవాలి అనుకుంటే మన ఆన్లైన్ క్లాసెస్లో జాయిన్ అవ్వండి. మీరు మన వాట్సాప్ నెంబర్కి హాయ్ అని మెసేజ్ పెట్టండి, మీకు ఆన్లైన్ క్లాసెస్ యాప్ లింక్ ఇస్తాను. లింక్ త్రూలో మీరు క్లాసెస్ అనేది జాయిన్ అవ్వచ్చు అనమాట. ఓకేనా? ఇప్పుడు ఈ వీడియోలో అయితే మీకు డౌట్స్ అయితే క్లియర్ అయినాయి అనుకుంటున్నా. చాలా మంది చేసే మిస్టేక్స్ నేను క్లియర్ చేసిన ఇక్కడ. సో టిప్స్ యూజ్ అయితే అనుకుంటే వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి. అదేవిధంగా ఇట్లాంటి ఇన్ఫర్మేషన్ రెగ్యులర్గా మీకు నోటిఫికేషన్ రావాలంటే ఛానల్ని మాత్రం సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ ఆల్ సింబల్లో పెట్టుకోండి. ఓకేనా? Thank you for watching.